అండి, హాయ్ అండి. ఇది మంతెన సత్యనారాయణరాజు ఆరోగ్యాలయము. ఇటు తిన్నగా కనబడుతున్నటువంటిది కృష్ణా నది. దాని యొక్క ఉధృత కొంచెము తగ్గింది. ఉగ్ర రూపంతో ప్రవహిస్తున్నటువంటి వేళ ఈ పాకలు కూడా కనపడలేదు. చాలా మునిగిపోయి శిథిలావస్థలో కనపడుతూ ఉన్నాయి. ఇదంతా కూడా లోపట ఒక విభాగము లోపట ఎంట్రన్స్లో కనపడుతోంది. లోపట ఈ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా వాటర్తో మునిగిపోయినటువంటి పరిస్థితి ఆ రోజున. ఇక్కడ నుంచి మనుషులు చాలామంది భయానికి గురైన వేళ మరి దీని యొక్క సిబ్బంది ఎంతో చాకచక్యంగా వారిని ఆ యొక్క డాబాలలో నుంచి బయటకు తీసుకొని వచ్చి వారి వారి స్వస్థలాలకు పంపించినటువంటి పరిస్థితి గతంలో జరిగింది. ఇవి మొత్తము 5 భవనాలు ఇందుట్లో కనబడుతూ ఉన్నాయి. మరి అనేక మంది ఆరోగ్యము కుదుటపరుచుకునే నిమిత్తములో ఈ భవనాలలో నివాసం ఉన్నటువంటి వారందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళారు. వారు ఈ భవనాలలో ఉన్న వారందరూ కూడా ఆ రోజు ఉగ్రరూప పరిస్థితుల్లో ప్రశాంతంగా సురక్షితంగా వారు ఉన్నారు. ఈ యొక్క యాజమాన్యం వారు ఎన్నో రకాలైనటువంటి కార్యకలాపాలు చేసి సురక్షితంగా వారిని కాపాడిన పరిస్థితి. బై గాడ్ గ్రేస్ అందరూ కూడా క్షేమంగా ఉన్నారు. ఈ యొక్క యాజమాన్యానికి ఎంతైనా కృతజ్ఞత తెలియపరచవలసినటువంటి వారంగా ఉన్నాం. చాలా కేర్ తీసుకున్నారు.